ఇప్పటి వరకు తెలుగు సినిమాలకు సంబంధించిన Records గురించి చాలా వీడియోస్ను మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ వీడియోలో మదనపల్లిలో డైరెక్ట్గా 100 రోజులు, 150 రోజులు, 175 రోజులు, 200 రోజుల కేంద్రాలలో చరిత్ర సృష్టించిన మూవీస్ గురించి తెలుసుకుందాం. మదనపల్లి Records గురించి ఈ వీడియో పార్ట్ 1 మాత్రమే. మదనపల్లిలో తెలుగు మూవీస్ కలెక్షన్స్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చే స్పీడ్కి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. మొదటగా మదనపల్లిలో డైరెక్ట్గా 100 రోజుల కంటే ఎక్కువ రోజులు ఆడిన మూవీస్ ఏంటో తెలుసుకుందాం. okkadu మహేష్ బాబు గుణశేఖర్ కాంబోలో తెరకెక్కింది మూవీ. 2003లో ఆల్ టైమ్ రికార్డులు సృష్టించింది. మహేష్ బాబుకు బీసీ సెంటర్లో ఫాలోయింగ్ పెంచింది. అలాంటిది మదనపల్లి రవి థియేటర్లో డైరెక్ట్గా 128 రోజులు ప్రదర్శింపబడింది. నువ్వు లేక నేను లేను తరుణ్, ఆర్తి అగర్వాల్ కలిసి నటించిన love and family entertainer movie ఇది. సింపుల్ కథ కథనంతో తెరకెక్కి సక్సెస్ సాధించింది మూవీ. యూత్కు బాగా కనెక్ట్ అయింది మూవీ. తరుణ్కు బిగ్ బ్రేక్నిచ్చింది. అలాంటిది మదినేపల్లి సునీల్ థియేటర్లో డైరెక్ట్గా 125 రోజులు ఆడింది. nuvvu naku nachao విజయ్ భాస్కర్ దర్శకత్వంలో వెంకటేష్, ఆర్తి అగర్వాల్ ముఖ్య పాత్రలు నటించారు. కామెడీ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కి నాన్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అన్ని ఏరియాస్లో టెరిఫిక్ రికార్డు సృష్టించింది. అలాంటిది మదినేపల్లి సునీల్ థియేటర్లో డైరెక్ట్గా 130 రోజులు ఆడింది. నువ్వొస్తావని నాగార్జున, సిమ్రాన్ కాంబోలో తెరకెక్కింది మూవీ. సాంగ్స్ అయితే చాటు బస్టర్గా నిలిచాయి. నాగార్జున కెరీర్లో ట్రెండ్ సెట్టర్ రికార్డు నెలకొల్పింది మూవీ. పేరుకు రీమేక్ మూవీ అయినా కానీ సెన్సేషన్ క్రియేట్ చేసింది. అలాంటిది మదినేపల్లి సాయి చిత్ర థియేటర్లో డైరెక్ట్గా 128 రోజులు ఆడింది. raja వెంకటేష్ కెరీర్లో కల్టు క్లాసిక్ ఫిలింగా నిలిచింది. వెంకటేష్ అమేజింగ్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. ఎమోషన్ సీన్స్, సాంగ్స్ ఇలా ప్రతి సీన్ పర్ఫెక్ట్గా కుదరడంతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలాంటిది మదినేపల్లి సాయి చిత్ర థియేటర్లో డైరెక్ట్గా 127 రోజులు ప్రదర్శింపబడింది. samarasimha Reddy బాలకృష్ణ, బి గోపాల్ కాంబోలో తెరకెక్కి ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. టాలీవుడ్లోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది మూవీ. క్లాస్, మాస్ అని తేడా లేకుండా అన్ని ఏరియాలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. అలాంటిది మదినేపల్లి తారకరామ థియేటర్లో డైరెక్ట్గా 134 రోజులు ఆడింది. ఇప్పుడున్న ఎంఎస్ఆర్ థియేటరే అప్పటి తారకరామ టాకీస్ నేమ్ చేంజ్ చేశారు. అన్నమయ్య భక్తిరథ చిత్రాలలో ఆల్ టైమ్ హిట్గా నిలిచింది మూవీ. నెగిటివ్ టాక్తో మొదలై సెన్సేషనల్ హిట్గా నిలిచింది. నాగార్జునలోని కొత్త కోణాన్ని తెరపై పర్ఫెక్ట్గా చూపించాడు దర్శకుడు కె రాఘవేంద్రరావు. అలాంటిది మదినేపల్లి రవి థియేటర్లో డైరెక్ట్గా 133 రోజులు ఆడింది. ప్రేమించుకుందాం రా టాలీవుడ్లో రిలీజ్ అయిన తొలి ఫ్యాక్షనిజం మూవీ ఇది. వెంకటేష్, అంజలా జవేరి ముఖ్య పాత్రలో నటించారు. లవ్ స్టోరీ మూవీస్లలో ట్రెండ్ సెట్ చేసింది. అలాంటిది మదినేపల్లి శ్రీకృష్ణ థియేటర్లో డైరెక్ట్గా 147 రోజులు ఆడింది. మదనపల్లిలో డైరెక్ట్గా 150 రోజులకు పైగా ఆడిన మూవీ narasimha Naidu. ఏకంగా సాయి చిత్ర థియేటర్లో డైరెక్ట్గా 162 రోజులు ఆడి సెన్సేషనల్ హిట్గా నిలిచింది.
మదనపల్లిలో డైరెక్ట్గా 175 రోజులకు పైగా ఆడిన సినిమాలు 6 ఉన్నాయి. chanti రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వెంకటేష్, మీనా ప్రధాన పాత్రలో నటించారు. ఇదొక రీమేక్ మూవీ. తెలుగు నేటివిటీకి అనుగుణంగా మార్చి తెరకెక్కించాడు దర్శకుడు. టాలీవుడ్లో బిగ్గెస్ట్ గ్రాసర్గా నిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది. సాంగ్స్ అయితే చార్ట్ బస్టర్గా నిలిచాయి. అలాంటిది మదనపల్లి శ్రీకృష్ణ థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ఆడింది. పెళ్లి సందడి శ్రీకాంత్ కెరీర్లో కల్టు క్లాసిక్ ఫిలింగా నిలిచింది పెళ్లి సందడి. శ్రీకాంత్, కె రాఘవేంద్రరావు కాంబోలో తెరకెక్కి బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. సాంగ్స్తోనే సక్సెస్ సాధించింది మూవీ. అలాంటిది మదనపల్లి రవి థియేటర్లో డైరెక్ట్గా 183 రోజులు ఆడింది. kalisundam ra రొటీన్ స్టోరీతో తెరకెక్కి నాన్ ఇండస్ట్రీగా నిలిచింది మూవీ. వెంకటేష్ కెరీర్లో ఆల్ టైమ్ హిట్ కావడం విశేషం. వెంకటేష్, సిమ్రాన్ మెయిన్ రోల్లో నటించారు. అలాంటిది మదనపల్లి రవి థియేటర్లో డైరెక్ట్గా 182 రోజులు ఆడింది. ఆది జూనియర్ ఎన్టీఆర్ను మాస్ హీరోని చేసింది మూవీ. వివి వినాయక్ ఎన్టీఆర్ కాంబోలో తెరకెక్కి బ్లాక్ బస్టర్ అయింది మూవీ. ఫ్యాక్షనిజం సినిమాలలో ట్రెండ్ సెట్ చేసింది. అలాంటిది మదనపల్లి శ్రీకృష్ణ థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ప్రదర్శింపబడింది. indra చిరంజీవి, బి గోపాల్ కాంబోలో తెరకెక్కి ఇండస్ట్రీగా నిలిచింది indra. 30 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. చిరంజీవికి మాస్లో మరింత ఫాలోయింగ్ను పెంచింది మూవీ. అలాంటిది మదనపల్లి రవి థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ఆడింది. Pokiri పూరి జగన్నాథ్, మహేష్ బాబు కాంబోలో తెరకెక్కి ఇండస్ట్రీగా నిలిచింది Pokiri. రిలీజ్ అయి 18 సంవత్సరాలు అయినా కానీ చాలా రికార్డులు అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. 36 కోట్లకు పైగా షేర్ రాబట్టి వండర్స్ క్రియేట్ చేసింది. అలాంటిది మదనపల్లి రవి థియేటర్లో డైరెక్ట్గా 175 రోజులు ఆడింది. మదనపల్లిలో డైరెక్ట్గా 200 రోజుల కంటే ఎక్కువ రోజులు ఆడిన మూవీస్ 2 ఉన్నాయి. పెదరాయుడు మోహన్ బాబు ముఖ్య పాత్రలో నటించగా రజనీకాంత్ గెస్ట్ రోల్లో నటించారు. ఫస్ట్ వీక్లో అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టింది పెదరాయుడు. చాలా మూవీస్తో పోటీ ఉన్నా కానీ తట్టుకొని మరీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలాంటిది మదనపల్లి మినీ సిద్ధార్థ థియేటర్లో డైరెక్ట్గా 210 రోజులు ప్రదర్శింపబడింది. nuvve kavali చిన్న సినిమాగా రిలీజ్ అయి సంచలనం సృష్టించింది nuvve kavali. యూత్కు బాగా కనెక్ట్ కావడంతో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. మొదటి మూవీతోనే యూత్కు దగ్గరయ్యారు తరుణ్. అలాంటిది మదనపల్లి మినీ సిద్ధార్థ థియేటర్లో డైరెక్ట్గా 210 రోజులు ఆడింది. లేట్ రిలీజ్లో ఈ ఘనత సాధించడం విశేషం. ఈ సినిమాలతో పాటు చాలా సినిమాలే షిఫ్ట్లతో కలుపుకొని 100 రోజులు, 175 రోజులు, 200 రోజులు కూడా ఆడాయి మదనపల్లిలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చే స్పీడ్ అయితే రీచ్ అవుతుంది.